మన శరీరం మారాలి మనస్సు మారాలి హృదయ శుద్ధి ఉంటే చాలయ్యా శరీరం ఎలా ఉంటే ఏంటి అని ప్రశ్నించేవారు చాలామంది అందుకనే చాలామంది రంగు బట్టలు వేసుకోవడానికి ఇష్టపడతారు ఎందుకు ఇది నాకు మ్యాచ్ అవుతుంది ఇది నాకు బాగుంటుంది ఇది నాకు అందంగా ఉంటుంది ఈ కలర్ అయితే నాకు సెట్ అవుతుంది ఎందుకు నువ్వు కలర్ని కోరుకున్నావు తెలుసా అది నాకు బాగుంటుంది అని ఒక ఫీలింగ్ నీకు కొంచెం లోతులు వెళ్తున్నాను వినండి కన్క్లూషన్ సమర్పణ బోధ చేస్తున్నాను వినండి నీకు ఇష్టమైనట్లుగా నువ్వు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు నేను అందంగా ఉండాలి మంది నేను మెచ్చుకోవాలి నేను ఎవరు చిన్న చూపు చూడకూడదు అంటే నీలో ఉన్న మనసు ఏంటో తెలుసా ఐ వాంట్ టు బీ అన్ బ్యూటిఫుల్ ఎదుటివాణి పట్ల నేను అందంగా కనిపించాలి అందుకే మనం అలంకరించుకుంటా అందుకే మనకి లేనిపోని సొగసు అందుకే మనకి కలర్ కలర్ మీద మనస్సు ఆ కలరే నాకు కావాలి ఆ కలర్ లేకపోతే అసలు ఏమొద్దు రైట్ ఎందుకయ్యా నీ కలర్ మీద అంత అభిప్రాయం ఇది నాకు నచ్చుతుంది ఇది నాకు బాగుంటుంది నేను అంటున్నాను ఆ అభిప్రాయమే చచ్చిపోవాలి సమర్పణ పోదా నాకు నచ్చింది కాదు ఇప్పుడు ముఖ్యం నేను నల్లని దాననైనను నేను సౌందర్యవంతురాలను ఈ సౌందర్యం నీ వలన కలిగిన సౌందర్యం కాదు ఇది ఏ సయ్య ధరించాలి అప్పుడు నువ్వు నాకు లెత్తబడతావు తండ్రి దీవన కావాలంటే యాకోబు యాకోబుగా పోకూడదు ఏ సౌ డ్రెస్ వేసుకొని వెళ్ళాలి తండ్రి తడివి చూస్తాడు ఏ డ్రెస్ ఇది ఏ సౌ డ్రెస్ ఓకే నేను ఆస్వాదిస్తున్నాను మనం మనముగా వెళ్తే తండ్రి ఆస్వాదించాడు మనం ఏ సై డ్రెస్ వేసుకొని వెళ్తే నా తండ్రి ఆస్వాదిస్తాడు ఆ సౌందర్యం మనకు రావాలి ఆమె గట్టిగా కనుక నీ ఇష్టం అది చచ్చిపోవాలి ఇదే బలిపీఠ జీవితం ఇదే సజీవ యాగంగా సమర్పించుకునే జీవితం అందుకే అలంకరణ ఖండిస్తున్నా కెరూపులు ఎవరో తెలుసా అండి పర్ఫెక్ట్ బ్యూటీ దేవ్ మేడ్ క్రియేటెడ్ విత్ పర్ఫెక్ట్ బ్యూటీ బ్యూటీ చూడ అందం కలిగిన వారు కెరూపుల కానీ వారు ప్రభుని ఆరాధించేటప్పుడు ఎలా చేస్తారో తెలుసా తమ ముఖాలు మూసేస్తారు మా అందం చూడవద్దు మా సౌందర్యం చూడవద్దు మమ్మల్ని చూడవద్దు దేవుణ్ణి మీరు చూడండి ఆమెనంటే గట్టిగా అందరూ చప్పట్లతో దేవుని గణపరుస్తామా పాఠం ఏమిటంటే నీ దేహం దేవుని ఆలయం ఆమెనండి నీ హృదయం ఉదయం దేవుని ఆలయం లోపల మందిరం బయట మందిరం ఇది దేవుని ఆలయం అన్నప్పుడు ఈ దేహముతో నిన్ను నీవే మహింపరచుకోవాలా దేవుని మహింపరచాలనా చెప్పాలి గట్టిగా వాక్యం చెప్తున్నా వినండి ఎవరిని మహింపరచాలి ఈ దేహంతో దేవుణ్ణి అప్పుడు నీకెందుకు కలర్ నీకెందుకు ఇష్టమైన డిజైన్ ఈ బాడీతో దేవుని మహింపరచాలి కదా మరి దేవుని అప్పుడు దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుని ఇష్టం ఏమిటి అది నీ ఇష్టంగా మారాలి నేను ఎప్పుడు అందరితో అంటాను నన్ను ప్రేమిస్తే సరిపోదు నా ఇష్టం నీ ఇష్టంగా మారాలి నాకు దగ్గరగా ఉన్నవారు నా స్వభావం కలిగి ఉండాలని కోరుకుంటాను నాకు దగ్గర ఉండి వ్యతిరేకంగా మీరు ఉండకూడదు నాకు ఎంత దగ్గర అవుతారో నేను ఎట్టి శోభం కలిగి ఉంటున్నానో మీరు ఎట్టి శోభం కలిగి ఉండాలి దేవుని సమీపించే ప్రతి వాడు కూడా దేవుని లాంటి వారిగా ఈ లోకంలో బ్రతకాలి స్తోత్రం హలోయ కనుక ఆయనకిష్టము మన ఇష్టంగా మారాలి ఆయన ఏ డ్రెస్ వేసుకున్నాడు అయ్యా వైట్ డ్రెస్ వేసుకున్నాడు దగ్గరున్న దేవదూతలకు డ్రెస్ ఇచ్చాడు చెప్పండి చెప్పాలి మీరు నోట్తో చెప్పాలి ఇప్పుడు విడిచిపెట్టేది లేదు స్తోత్రం దేవదూతలకు డ్రెస్ ఇచ్చాడు రేపు పెళ్లి కుమార్తె ఏ డ్రెస్ వేసుకోబోతుంది రేపు పెళ్లి కుమార్తె ఎత్తబడేటప్పుడు ప్రభా నాకు వైట్ ఇష్టం లేదయ్యా వైట్ ఉంటేనే ఈ వైట్ వేస్తేనే దేవుడు అంగీకరిస్తాడా అని కాకుండా ప్రభా నాకు వైట్ ఇష్టం లేదయ్యా నాకు రెడ్ కలర్ ఇష్టం నాకు రెడ్ అయ్యా అంటే రెడ్ లేదయ్యా ఓన్లీ వైటే స్తోత్ర పరలోకమంతా కోట్లాది దేవదూతలు కోట్లాది పరిశుద్ధులు తెల్లని బట్టలు ధరించి వారై ఉంటారు చెప్పాలి కొట్టండి గట్టిగా నాలోయ పరలోకంలో ఒక్క కలర్ డ్రెస్ కనిపించదు ఒట్టు స్తోత్ర చెప్పండి పరలోకంలో ఒక్క కలర్ డ్రెస్ కనిపించదు అలాగని మిమ్మల్ని మార్కెట్లో కూడా కలర్ డ్రెస్ వైట్ డ్రెస్ వేయమనట్లేదు కనీసం ప్రభుని ఆరాధన చేయడానికి వచ్చినప్పుడు ఒక యూనిఫామ్గా వేసుకోండి స్కూల్కి యూనిఫామ్ వేసుకొని పోతారుగా ఒక ఫ్యాక్టరీకి యూనిఫామ్ వేస్తారుగా ఒక కాలేజీకి యూనిఫామ్ వేస్తారుగా మరి చర్చికి ఒక యూనిఫామ్ వేసుకోండి రండి అందరు తెల్లబాటులు కుట్టుకోండి అలవాటు చేసుకోండి ఎందుకంటే రేపు పరలోకంలో వైట్ డ్రెస్ స్టోత్ర దేవుడు మిమ్మల్ని గాక హానలోయ ఇటు కృపలు దేవుడు మన జీవితంలో విస్తరించునుగాక